హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Ganesh Sofa Factory. మీకు ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదండి, సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కానీ శ్రావణ మాసం అయిపోతుంది. సో ఈ మంత్ వరకే ఉంటుందన్నమాట. ఆ ఆఫర్కి సంబంధించిన సోఫాస్ అన్నీ ఈ త్రీ కలర్స్ అండి. ఇక్కడ ఉన్నవే కాకుండా ఇంకా లోపల చాలా కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. చాలా వరకు సోఫాస్ అయితే అయిపోయాయండి, రెస్పాన్స్ బాగానే వచ్చింది. సో ఇప్పుడున్నవి మన ఏలూరు వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక మీరు ఈ సోఫా తీసుకోండి, మీకు ఫ్రీ డెలివరీ కూడా అవైలబుల్ ఉంది. సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇంకా కలర్స్ కావాలని చాలామంది అడుగుతున్నారు. సో నేను ఇంకా మీకు కలర్స్ చూపిస్తానండి, లోపల ఉన్నాయి, ఒకసారి వెళ్దాం రండి. చాలా కలర్స్ ఉన్నాయి మన దగ్గర, ఒకసారి ఇటు చూపించమ్మా. ఇవన్నీ అవే కలర్స్ అన్నమాట. సో ఇందులో త్రీ మోడల్స్ ఉన్నాయండి. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదొక మోడలు, మిడిల్లో చూపించు, మిడిల్లో ఉంది కదా, ఇదొక మోడల్ అండి. ఈ మోడల్లో ప్రజెంట్ అయితే ఈ ఫైవ్ కలర్స్ రెడీగా ఉన్నాయి. సో ఇక్కడ ఉంది కదా, ఇదొక మోడల్ అనమాట. ఇది కూడా సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడే. Grey and white combination, blue colour వచ్చింది. ఈ ఫైవ్ కలర్స్ కూడా ఈ మోడల్లో అవైలబుల్ ఉన్నాయి. లాస్ట్ వన్ చూపించు. దీని మీద ఇది కొంచెం కాస్ట్ తగ్గుద్దండి, ఇప్పుడైతే సిక్స్ థౌజండ్కి వస్తుంది. దీనిలో కూడా ఫైవ్ కలర్స్ ఉన్నాయి. సో ప్రజెంట్ అయితే ఈ స్టాక్ అంతా రెడీగా ఉంది. మీలో ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు నన్ను కాంటాక్ట్ చేయండి. మన ఏలూరు వాళ్ళకైతే ఫ్రీ డెలివరీ కూడా అవైలబుల్ ఉందన్నమాట. సో ప్రజెంట్ అయితే ఇవే కలర్స్ ఉన్నాయండి. ఇది కూడా ఈ మంత్ ఎండింగ్ వరకు ఈ ఆఫర్ అనమాట, సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి. ఇంకా ఈ మంత్ అయిపోయిందంటే ఈ ఆఫర్ ప్రైస్కి ఇవ్వలేము. సో ఎవరైనా కావాలి అంటే నన్ను కాంటాక్ట్ చేయండి.
జస్ట్ కలర్స్ తెలియడం కోసమని ఇట్లా ఆర్డర్లో పెట్టి చూపిస్తున్నామండి. ప్రజెంట్ ఏవైతే ఉన్నాయో అవి చూసుకుంటారని చెప్పి. ఈ కలర్ కాంబినేషన్లో ఆ సోఫా లుక్ ఎలా ఉందో మాకు తెలియాలి అనుకుంటే మాత్రం మీరు నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. నేను కలర్స్ అండ్ ఫొటోస్ కూడా మీకు సెండ్ చేస్తానండి. మన ఏలూరు వాళ్ళకి ఈ శ్రావణ మాసం ఆఫర్లో ఫ్రీ షిప్పింగ్ మేము ఇస్తున్నాము. అలాగే విజయవాడ రాజమండ్రికి కూడా ఫ్రీ షిప్పింగ్ ఉందండి. ఎవరైనా రాజమండ్రి వాళ్ళు ఉంటే కాంటాక్ట్ చేయండి. విజయవాడ ఆల్రెడీ లోడ్ వెళ్ళింది. ఇంకా ఎవరికైనా కావాలి అనుకుంటే నన్ను తప్పకుండా కాంటాక్ట్ చేయండి. ఈ సోఫా మోడల్స్ అన్నీ ఏంటంటే తక్కువ బడ్జెట్లో కావాలి అనుకునే వాళ్ళకి మాత్రమేనండి. ఎవరైనా హెవీగా చేయించుకుంటాము, ఇంకా మంచి మంచి మోడల్స్ కావాలి, కొంచెం లగ్జరీ లుక్ ఉండాలి, లేదా ఎల్ కార్నర్ సోఫాస్ కావాలి అనుకునే వాళ్ళు తప్పకుండా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఎందుకంటే ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. నేను ఇంకా మన ఛానల్లో అప్లోడ్ చేయని వీడియోస్ కూడా చాలా ఉన్నాయండి. ఇంతకుముందు చాలా మేము తయారు చేసినవి కూడా నేను కొన్ని వీడియో తీయలేదు. ప్రజెంట్ కొన్ని తీసినవి నా దగ్గర ఉన్నవి నేను అప్లోడ్ చేస్తూ ఉన్నాను, రకరకాల మోడల్స్ అన్నీ. ఇంకా ఇంకా మీరు ఏమైనా మోడల్స్ చూడాలి అనుకుంటే మన ఛానల్లో ఉన్నాయి, నేను చాలా వీడియోస్ పోస్ట్ చేశాను, ఒకసారి అవి కూడా చెక్ చేయండి. ఇక్కడున్న సోఫాస్లో మీకు ఏదైనా సోఫా నచ్చితే కలర్ కాంబినేషన్ నాకు ముందుగా చెప్పండి, ఎందుకంటే ఇందులో కొన్ని అయిపోయాయి కూడా. ఇప్పుడు తక్కువ ప్రైస్లో త్రీ సీటర్ సోఫా కావాలి అనుకునే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అనమాట. దీనికి టూ సింగిల్స్ కావాలన్నా చేసిస్తామండి. చాలామంది త్రీ సీటర్ ఒక్కటే అనుకుంటున్నారు, లేదండి, టూ సింగిల్ చైర్స్ కావాలన్నా దీంతో పాటు three plus one plus one sofa set కూడా వస్తుంది. దానిలో కూడా మీరు ఇలాగే కలర్ కాంబినేషన్ చేయించుకోవచ్చు. ఈ ఆఫర్ ఈ మంత్ ఎండింగ్ వరకే అండి, తర్వాత కావాలన్నా ఉండదు. ఎవరికైనా కావాలి అంటే బుక్ చేసుకోండి, నన్ను కాంటాక్ట్ చేయండి. మన ఏలూరు వాళ్ళకైతే ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి ఈ ఛాన్స్ అసలు మిస్ చేసుకోవద్దు. Thank you for watching.